తెలుసా లాస్ట్ పోలిస్తే ఈ ఇయర్ బంగారం కొనుగోళ్లు తగ్గాయంట ప్రపంచ వ్యాప్తంగా లాస్ట్ ఇయర్ ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల గిరాకీ జరిగితే ఈ ఇయర్ మాత్రం డిమాండ్ ఏడు వందల టన్నుల వరకు ఉండొచ్చని ఐదేళ్ల కనిష్టానికి పడిపోయేలా ఉందని ప్రపంచ స్వర్ణ మండలి చెప్తున్న వివరాలు ఇవి కారణం ఏంటంటే గోల్డ్ రేట్స్ పెరగడంతో డిమాండ్ తగ్గిందని చెప్తున్నారు ఇదే టైంలో తాకట్టు బంగారం విడిపించుకోవటానికి జనాలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారని తెలిసింది ఎందుకంటే అలా విడిపించి అమ్ముకుంటే ఎక్కువ లాభాలు వస్తాయని ఉన్న అప్పులు అవసరాలు తీరుతాయని ఇలా చేస్తున్నారట మరి మీరు కూడా తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలనుకుంటే వెంటనే షర్మా గోల్డ్ కంపెనీ వారికి కాల్ చేయండి మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకి కొనుగోలు చేస్తారు అప్పుడు మీకు మంచి లాభాలు వస్తాయి ఈరోజు బంగారం ధర లక్ష పద్నాలుగు వందలుంది ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీని అస్సలు మిస్ చేసుకోవద్దు మీ తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలనుకుంటే శర్మ గోల్డ్ నెంబర్కి కాల్ చేయండి